అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నా. నాటుకోడి చికెన్ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అబ్బబ్బబ్బో ఎంత టేస్ట్ ఉందో, అదిరిపోయింది నాటుకోడి చికెన్. మా ఫామ్ హౌస్లో ఉన్నాయి కదా, ఈరోజు అయితే ఒక పుంజు తీసుకొచ్చారు. నేనైతే మంచి మంచివి చూసి కొన్ని పీసెస్ తీసి ఒక హాఫ్ కేజీ అంత అయితే పచ్చడి పెట్టాను. తర్వాత మిగిలింది మాత్రం కర్రీ చేశాను. ఇంకా సూపర్గా ఉందండి పచ్చడి. అసలు మా ఇంట్లోనైతే అసలు ఆ పచ్చడి పెట్టిన ఇది వీడియో కొంచెం లేట్ అయింది తీయటం. అసలు ఒక ముక్క మిగిలించకుండా తినేస్తున్నారు. అసలు అంత టేస్ట్ ఉంది నిజంగా పచ్చడి, చాలా టేస్ట్ ఉందండి, సూపర్గా ఉంది అసలు. కారం కూడా అప్పుడే కొట్టించిన కారం వేసిన, అన్ని మసాలాలు దంచి వేసిన అసలు అద్రిపోయింది. ఇదిగోండి, నేనైతే మెత్త మెత్తటివి తీసి పక్కన పెట్టిన, ఇవి నాటుకోడిది. ఇంకా సగం అయితే ఇంకా ఎక్కువనే ఉంది, పుంజు పెద్దగానే ఉండే. అయితే ఇవన్నీ అయితే ఒక పక్కకి పెట్టిన, ఆ తోలు మొత్తం తీసేసి మంచిగా కట్ చేసి శుభ్రంగా పచ్చడి చేస్తాను. ఇదైతే కర్రీ చేస్తానండి, ఇది పనికిరాదు పచ్చడికి. ఇంకా వీళ్ళ బాగా ముద్రుగుంది పుంజు అసలు. కొన్ని పీసెస్ అయితే తీసిన నేను పచ్చడి పెట్టడానికి. ఇదే ఇది మొత్తం అయితే కర్రీ చేస్తాను, ఇదైతే పచ్చడి పెడతాను. దీన్ని అయితే మంచిగా శుభ్రంగా కడిగి ఆ తోలు మొత్తం తీసేసిన చూడండి, తీసేసిన. బోన్స్ కూడా కొంచెం లావుగా ఉన్నాయి, తీసేసిన బోన్స్ కూడా తీసేసిన. మ్యాక్సిమం ఇదైతే కుక్కర్లో వేస్తున్నా. వేసేసి ఒక రెండు గ్లాసుల వాటర్ పోసిన, హాఫ్ స్పూన్ అంత పసుపు పోసిన, కొంచెం ఉప్పు, రాళ్ళ ఉప్పు, ఏ ఉప్పు అయినా పర్లేదు పెట్టేసి మనం విజిల్ అయినా పెట్టుకోవచ్చు. ఒక కుక్కర్లో అయితేనే మూడు నాలుగు విజిల్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను గిన్నెలో కాబట్టి ఆ నీళ్ళు ఇంకే అంతవరకు ఉడికించాను. ఉడికించిన తర్వాత అదైతే పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ అంతా, రెండు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల అంత ధనియాలు, జీలకర్ర జీలకర్ర కూడా రెండు టీ స్పూన్లు, ఒక టీ స్పూన్ అంతా కొంచెం తక్కువ మెంతులు, టీ స్పూన్ నిండుగా వేయలేదు, కొంచెం తక్కువ వేసాను మెంతులు, ఒక టీ స్పూన్ అంతా ఆవాలు. ఇవి కొంచెం దోరగా వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే దోరగా అయిపోయినాయి, తీసి పక్కన పెట్టేసి పొడి చేస్తాను. ఇంకా అందులోకి కొంచెం ఒక పది లవంగాలు, ఒక యాలక్కాయ, కొంచెం దాల్చిన చెక్కల వేసిన, అంతే, ఒక యాలక్కాయ. ఇవి వేసేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టిన. ఒక మూకుల్లో ఆయిల్ పోసి ఆయిల్ వేడైనాక ఇప్పుడు మనం ఈ ఉడకబెట్టిన ఉంటాయి కదా చికెన్ ఇదైతే ఇందులో వేసేస్తున్నా. వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా రాళ్ళలాగా చేయకూడదండి, నార్మల్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టినాం కాబట్టి ముక్క ఏం ఖరాబ్ కాదు. ఎప్పుడైనా ఉడికేటప్పుడు పసుపు ఉప్పు వేసి ఉడకబెడితే ముక్క ఖరాబ్ కాదు. అది ఉప్పులో ఉడుకుద్ది కాబట్టి ముక్క అసలు ఖరాబ్ కాదు. చికెన్ పచ్చడి చేసినా మటన్ పచ్చడి చేసినా కూడా ఎప్పుడైనా ఆ ఉప్పు వేసి ఉడికించడం గుర్తుపెట్టుకోవాలి, అసలు ముక్క పాడవదు. ఈ కొంచెం కలర్ చేంజ్ కాగానే చూడండి, ఈ కలర్లోకి రాగానే తీసి ప్లేట్లో వేసేస్తున్నా. మరీ ఎక్కువ అవసరం లేదండి, బాగా రాళ్ళలాగా చేయవలసిన అవసరం లేదు. మనకేమన్నా సంవత్సరాల కొద్ది ఉంచుతారా ఈ పచ్చడి, చికెన్ పచ్చడి ఎమ్మటే ఖతం చేస్తూనే ఉంటారు, వారం లోపలనే మొత్తం అయిపోతూనే ఉంటుంది. ఇప్పుడైతే రెండు వాయిలు వచ్చింది. ఈ రెండు వాయిలు మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెడుతున్నా. ఒక ఒకటి అయిపోయింది, రెండోసారి వేస్తున్నాను. ఇవి ముక్కలు, ఇవి ఇది కూడా అయిపోయింది. తీసి పక్కన పెట్టేసి మీరు వాడుకుంటే ఈ ఈ ఆయిల్ వాడుకోవచ్చు, లేకపోతే వేరే ఆయిల్ వేయచ్చు. ఈ ఆయిల్ ఎందుకంటే ఉడికిన ఆయిల్ కదా, కొంచెం నాకు వేయబుద్ధి కాదు, వేరే నూనె అయితే వేస్తున్నా. అందుకే కొంచెమే వేసిన, ఎక్కువ నూనె వేస్తే కూడా వేస్ట్ అయిపోద్ది అని చెప్పి కొంచెం నూనె వేసి వేయించి పక్కన పెట్టేసిన. ఇంకా ఇదైతే ముక్కలు అయితే పక్కన పెట్టేసి ఒక ప్యాన్ పెట్టుకొని మళ్ళీ అందులోకి ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ అండి మూడు వందల గ్రాముల ఆయిల్ పడుతుంది, పావు కిలో కంటే కొంచెం ఎక్కువ, మూడు వందల గ్రాముల ఆయిల్ వేసిన. మీ ఇష్టం, ఏ నూనె అయినా వేసుకోవచ్చు, పల్లి నూనె అయినా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, కుసుమ నూనె ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కుసుమ నూనె వేస్తున్నాను. ఇది వేసేసి కొంచెం వేడయ్యాక ఇందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు టీ స్పూన్ వేసి కొంచెం వేసేసి కొన్ని ఒక నా రెండు మూడు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసేస్తున్నా. వేసిన తర్వాత ఈ పచ్చడి అండి చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది టూర్లకు వెళ్ళేటప్పుడు కూడా తీసుకుపోవచ్చు, పాడవదు. యుఎస్ వెళ్ళే వాళ్ళు వాళ్ళు కూడా తీసుకెళ్తారు. ఒకసారి మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్కి నేనైతే పెట్టి ఇచ్చిన, యుఎస్ వెళ్ళేటప్పుడు పచ్చడి నెల రోజుల వరకు పాడు కాలేదంట. వాళ్ళు ఖతం చేసిర్రు నెల రోజులని, ఎక్కువ కూడా ఉంటుంది. ఇది కారం అండి, రెండు వందల గ్రాముల కారం అయితే వేస్తున్నాను. మాది ఉప్పు వేసి పట్టించిన కారం కాబట్టి ఉప్పు వేయకుంటే మీరు చూసి వేసుకోండి. ఉప్పు అది చూసి వేసుకోండి. నేను ఉప్పు వేసాను కాబట్టి వేయట్లేదు. ఇప్పుడు మనం ఈ నూనెలో పోపు పెట్టిన నూనెలో మనం వేయించి పొడి చేసుకున్నాం కదా ధనియాలు ఆవాలు, ఆ పొడి వేసేస్తున్నాం. వేసేసి మరీ నూనె వేడిగా ఉన్నప్పుడు కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసి ఇందులో కలిపేయాలి. కారం అయితే రెండు వందల గ్రాములు వేసిన అండి. మాది ఉప్పు వేసి ఉంటుంది కారంలో. ఒకవేళ మీరు వేసుకోదలుచుకుంటే నూట యాభై గ్రాముల కారం అయితే సరిపోద్ది. అందుకే చెప్తున్నాను నేను. ఆల్రెడీ ముక్కలకు పట్టించినాం కదా ఉప్పు, ఏం అవసరం ఉండదు. ఒకవేళ మీరు ఉప్పు వేయని కారం అయితేనేమో ఒక రెండు టీ స్పూన్లు వేసుకోండి, ఉప్పు సరిపోతుంది. నేను కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఇంకా వేయలేదు, ఉడికేటప్పుడు వేసాను కాబట్టి సరిపోద్ది. ఒక నిమ్మకాయ పెద్ద సైజు పిండుకుంటే సరిపోద్ది. గింజలు రానివ్వకండి, ఈ గింజలు రానివ్వకుండా చూసుకోండి. మంచిగా కలిపేసి ఒక సీసాకెత్తి పెట్టుకోండి. సూపర్గా ఉంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఉంచుతారా మొత్తం ఖతమే చేస్తారు కానీ ఎంత బాగుంటుంది అంటే పచ్చడి. సేమ్ మటన్ పచ్చడి కూడా ఇదే టైప్లో చేసుకోవచ్చు. నేను ఈ నాటుకోడి కాబట్టి కొంచెం రెండు గ్లాసుల నీళ్లు వేసి ఉడికించిన. అదే బైలర్ అయితే మీరు ఒక గ్లాస్ నీళ్ళు వేసి సరిపోతుంది, ఎందుకంటే బైలర్ తొందరగా ఉడుకుద్ది కదా. ఇది నాటుది కాబట్టి నేను రెండు గ్లాసుల వాటర్ వేసిన. నాటుది అందులోటి ముదురుగా ఉండే పుంజు కాబట్టి ఎక్కువ వాటర్ పట్టినాయి. ఇక బైలర్ అయితే తక్కువ పడుతాయి. ఒక మంచి సీసా తూడ్చి తడి లేకుండా తూడ్చేసి సీసాకెత్తి పెట్టుకోవాలి. పచ్చడి సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా పెట్టుకోవచ్చు. మనకు ఎప్పుడైనా పిల్లలు నాన్ వెజ్ కావాలి అన్నప్పుడు అప్పటికప్పుడు చేయలేం కదా, ఇట్లాంటి పచ్చళ్ళు ఉంటే కొంచెం పక్కన పచ్చళ్ళు ఇట్లా పెట్టుకొని తింటే మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఈ పచ్చడి. కొంచెం అయితే అన్నంలో కలిపి చూపిస్తున్నాను, అద్రిపోయిందండి బాబా. మేమైతే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాము, అందుకే నేను కొంచెం పిడికెడంత అన్నం పెట్టుకున్నాను.
చూడండి ఎంత బాగుందో పచ్చడి, సూపర్గా ఉంది, అదిరిపోయింది. హాఫ్ కేజీ చికెన్ ఇది పచ్చడి అంత అయింది చూడండి. ఇంకా కలిపేస్తున్నా, సూపర్ అండి అసలు. అబ్బబ్బబ్బబ్బా చూడండి ఎంత కలర్ఫుల్గా పచ్చడి సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ముక్క కూడా పెద్దగా ఇదేం లేదు, ఇట్లా తుంచంగానే విరిగిపోతుంది చూడండి ముక్క. ముక్క మరి రాళ్ళ లెక్క ఏం లేదు, మామూలుగా ఉంది. సూపర్ పచ్చడి, చికెన్ పచ్చడి. ఇంకో రెసిపీతో మరి మళ్ళీ కలుద్దామా. చూడండి Fathima's Kitchen, నా ఛానల్ని లైక్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు చాలామంది కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయటం వల్ల ఏం కాదు కదండి, లైక్ చేయండి, ఒక్క లైక్ కొట్టండి ప్లీజ్. నాకు లైకులు వస్తున్నాయి కదా, ఇంకో వీడియో చేయాలి అనే ఆలోచన, ప్రోగ్రామ్స్ మంచి మంచి ప్రోగ్రామ్స్, పెళ్ళి అవన్నీ పెడుతున్నాను కదా, కొంచెం లైక్ చేయండి, ఏం కాదు, లైక్ చేయండి. సూపర్గా ఉంది చికెన్ పచ్చడి, అదిరిపోయింది. తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది. మేమైతే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నాం కాబట్టి రెండు ముద్దలు అట్లా కలిపి చూపించి తినిపోతున్నాను. ఓకేనా మరి, ఉండనా? సూపర్ సూపర్ చికెన్ పచ్చడితో మీ ముందుకు వచ్చాను. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతోటి కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.